ఈ కథ పేరు చివారి అద్ధం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఎప్పుడూ చీకటిగా కమ్ముకుని ఉండేది. అక్కడ ఎడారి వీధులు ఉండేది. పచ్చని చెట్ల మధ్య నలుపు రంగు ఉంటుంది. ఒక పెద్ద ఇంటి ముందు ఓ పాత అద్దం పడిపోయి ఉంటుంది. ఆ అద్దం చుట్టూ ఎవరు ఉండరు. ఎందుకంటే ఆ అద్దాన్ని చూసిన వాళ్ళు ఆ రోజు రాత్రి నిద్రలేక భయంతో గడిపేవారట. ఆ నలుపు మబ్బులతో కప్పబడ్డ ఊరిలో ఓ పాత ఇంటి లోపల తలుపులు అరచినట్లు, చప్పట్లు కొట్టినట్లు వినిపించడము, అద్దం నెమ్మదిగా ముసురుగా కనిపించడం లాగా ఉంటుందంట. కొత్తగా ఆ ఊరికి నీల అనే అమ్మాయి వస్తుంది. ఆమె జానపద కళలపై రీసెర్చ్ చేసుకుంటూ ఉంటుంది. ఆమె ఆ ఇంటిని అద్దెకి తీసుకుంటుంది. అద్దెకి తీసుకున్న మొదటి రోజు రాత్రి ఆ ఇంట్లోకి అడుగు పెట్టగానే పై అంతస్తులో నుండి చిన్నగా నవ్వులు వినిపించాయి. అలాగే పాదాల చప్పుళ్ళు వినిపించాయి. అప్పుడు నీల వెంటనే టార్చ్ లైట్ పట్టుకొని పై అంతస్తు వైపు వెళ్ళి మొత్తం చూస్తుంది. అక్కడ ఒక అద్దం అయితే ఆమెకి కనపడుతుంది. దాని దగ్గరికి వెళ్ళగానే అందులో నీల కాకుండా ఇంకొక రూపం కూడా ఆమెకు కనిపిస్తుంది. అదేలాగా ఓణి వేసుకున్న ఒక అమ్మాయి రూపం అయితే ఆ అద్దంలో నీలాకి కనపడుతుంది. నీల అదే అద్దం దగ్గర ప్రతిరోజు ఉదయం తాను లేచి చూసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ప్రతిసారి తన వెనుక మరో ఆకృతి కనిపిస్తుంది. ఆ గ్రామంలో ఒక వృద్ధురాలికి విషయం మొత్తం చెబుతుంది.
నీల అప్పుడు ఆ వృద్ధురాలి నీలతో ఇలా చెబుతుంది, ఆ అద్దంలోకి చూసిన ప్రతి ఒక్కరూ తమ బహిరంగ భయాలను ప్రత్యక్షంగా చూస్తారు అని చెబుతుంది ఆ వృద్ధురాలు. నీల ప్రతిరోజు పగలు సరదాగా ఆ వృద్ధురాలి దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, ఆవిడ చేతిలో ఒక పాత పుస్తకం ఉంటుంది. దానిని చదువుతూ పేజీలు తిప్పుతూ ఉండగా అక్కడ ఒక పేజీలో చివరి అద్దం గురించి ఒక కథ అయితే ఉంటుంది. ఆ ముసలి చేతిలో ఆ పుస్తకం మొత్తం తీసుకుని చదువుతుంది. ఆ మరుసటి రోజు నీల ఆ అద్దం ముందు కూర్చుని ఉంటుంది. అకస్మాత్తుగా తన వెనుక నుండి ఓ గట్టిగా శబ్దమైతే వస్తుంది. తిరిగి చూసిన తర్వాత అద్దం మొత్తం నలుపుగా ఉంటుంది. ఆమె ముందుగా చిన్నగా చూసిన ఆ అమ్మాయి అద్దం నుంచి బయటకు వచ్చి ఇలా నీలాతో చెబుతుంది, నా రూపాన్ని మరచిపోకుండా ఉంచుకో అని చెబుతుంది. అద్దం లోపల నుండి చేతులు బయటికి వస్తాయి. నీల గట్టిగా అయితే కేకలు పెడుతూ అక్కడి నుంచి అయితే పారిపోతుంది. ఎంత పారిపోయినా మళ్ళీ మళ్ళీ ఆ అద్దం దగ్గరకే రావడం, ప్రతిరోజు ఆమె స్వభావం మారిపోతూ ఉండడం, ఆమె యొక్క కళ్ళల్లో అయితే నలుపు రంగు పెరిగిపోతూ ఉండడం ఇలా జరుగుతూ ఉంటుంది. నీలాకి ఆ గదిలో ఒక పాత ట్రంక్ బాక్స్ అయితే కనిపిస్తుంది. దానిని తెరిచి చూడగా అందులో ఒక పాత డైరీ అయితే నీలకి కనిపిస్తుంది. అందులో ఇలా రాసి ఉంటుంది, ఈ అద్దం ఎవరి మనసులో లోతైన భయం ఉంటుందో వారిని తమలో మార్చుకుంటుంది అని ఆ డైరీలో అయితే రాసి ఉంటుంది. ఇంకా ఆ డైరీలో అయితే చాలా విషయాలైతే భయంకరమైనటువంటి నిజాలు రాసి ఉంటుంది. అది మొత్తం చదివినటువంటి నీలకి ఒక్కసారిగా భయం అయితే వేస్తుంది. వెంటనే అక్కడి నుంచి ఎలాగైనా సరే పారిపోవాలి అని అనుకుని తన వస్తువులన్నీ తీసుకుని బయట వెళ్ళాలని అనుకుంటుంది. అయితే కానీ ఎంత బయట వెళ్ళాలి అనుకున్నా ఆమె ఆ ఇంటి నుండి బయటకు వెళ్ళలేకపోతుంది. ఎందుకంటే నీల నిజం తెలుసుకుంటుంది. ఆ ఇంట్లో ఒక భయంకరమైనటువంటి ప్రేతాత్మ అనేది అద్దంలో ఉంటుంది. అద్దం లోపల దాగి ఉన్న విషయం తెలుసుకున్న నీల వెళదామనుకున్నా వెళ్ళలేకపోతుంది. ఇలా నిజం తెలుసుకున్న నీల చివరికి ఆ అద్దాన్ని పగలగొట్టి వెళ్ళాలని అనుకుంటుంది అని ప్రయత్నిస్తుంది. కానీ ఆ అద్దం చెరిగిన ప్రతిబింబం ఆమెను పూర్తిగా అయితే నలుపుగా మార్చేస్తుంది. అంటే ఎప్పుడైతే నీల ఆ అద్దాన్ని పగలగొట్టి ఆ ప్రేతాత్మని చంపేయాలని అనుకుంటుందో దానికి బదులుగా ఆ అద్దం పగలగొట్టగానే ఆమె యొక్క రంగు అనేది పూర్తిగా నలుపుగా మారి ఆ ఆత్మ అయితే నీలను వశపరుచుకుంటుంది. చివరికి నీల ఆ అద్దం లోపలికే మాయమైపోతుంది. ఆ ఆత్మ అయితే నీలని ఆ అద్దం లోపలికి లాగేసుకుంటుంది. బయట ఎవరూ లేరు. కానీ ఆ అద్దం మళ్ళీ ఒక కొత్త ఇంటి ముందు ప్రత్యక్షమవుతుంది. మళ్ళీ కొత్త బాధితుల కోసమైతే ఆ అద్దం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది కథ. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి. Thank you. Thank you for watching. తప్పకుండా అయితే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.